శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ నెల్లూరు నగరంలోని సేగు షణ్ముఖరావు కార్యాలయం నందు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట నందు వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూతన కార్యవర్గ అభినందన సభ కార్యక్రమం పదో తేదీ సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు టి జి వెంకటేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు, ఆహార శుద్ధి శాఖ మంత్రి టి జి భరత్, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమి రెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసన సభ్యులు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు. కావున కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నిర్మాణదాతలు, జీవిత సభ్యులు, భక్తులు, ఆర్యవైశ్య సోదరీ సోదరీమణులు అందరూ కలిసి అమ్మవారిని దర్శించుకుని ఈ కార్యక్రమాన్ని జీవంతం చేయాలని కోరారు. పై కార్యక్రమంలో ఏపీ మహాసభ ప్రధాన కార్యదర్శి సేగు షణ్ముఖరావు, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, ఏపీ మహాసభ కార్యవర్గ సభ్యులు భవనాసి సురేష్ బాబు, జొన్నలగడ్డ మోహన్ రావు, ఎంపీ ఆంజనేయులు, పొత్తూరి శేషారావు, శ్రీ కనక పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసవి. ఈనాడు నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో గత నెల ముప్పైవ తేదీన నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు ఈ యొక్క ప్రమాణ స్వీకారం సమయం లేనందున ఒక్కరోజే రెండు రోజులు టైం ఉన్నందువలన అందరికీ తెలియజేయనందుకు మేమందరం కూడా అమ్మవారికి సంబంధించినటువంటి సభ్యులందరికీ కూడా, దాతలందరికీ కూడా తెలియజేస్తున్నాము. మరి ఈనాడు తెలియలే తెలియచేయలేదు కాబట్టి మరి అమ్మవారి దేవస్థానం దగ్గర ఒక అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం చాలా భారీ ఎత్తున మన కమిటీ చైర్మన్ కోట గురుబ్రహ్మం గారు మరియు గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్ గారు, అలాగే సెక్రటరీ జనార్దన్ చిరంజీవి గారు, కోశాధికారి ఉమెన్ జనార్దన్ గారు,
చిరంజీవి కమిటీ సభ్యులు.
ఉపాధ్యక్షులు కార్యదర్శి మునగా వెంకటేశ్వర్లు గారు మరియు ప్రత్యేక ఆహ్వానితులు అందరూ కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించుటకి తీర్మానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం సభ్యులందరికీ కూడా ఒక రకంగా చెప్పాలంటే కొత్తగా కమిటీ వచ్చింది కాబట్టి ఈ కొత్త కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఎవరైతే అమ్మవారికి దేవస్థానానికి కట్టుబడి నిర్మాణం దాంట్లో భాగస్వాములుగా ఉన్నారో, ఎవరైతే దాతలు ఉన్నారో, ఎవరైతే జీవిత సభ్యులు ఉన్నారో, అలాగే అమ్మవారి యొక్క భక్తులు, ఆర్యవైశ్య సోదరులు సోదరీమణులకు అందరికీ కూడా తెలియజేసేదానికోసంగా ఈ యొక్క అభినందన సభని పెట్టడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మాకు మా పెద్దలు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తమిళనాడు మాజీ గవర్నర్ గారు, వారి తరువాత ఈ యొక్క ఆర్యవైశ్య మహాసభలన్నీ కూడా సంబంధించిన కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి సంబంధించినవి అన్నీ కూడా మా పెద్దలు గౌరవనీయులు మాజీ రాజ్యసభ సభ్యులు అలాగే ఆర్యవైశ్య ఆంధ్రప్రదేశ్ మహాసభ గౌరవ చైర్మన్ గారు అయినటువంటి టీజీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ యొక్క మహాసభలు కానివ్వండి, కన్యకా పరమేశ్వర దేవస్థానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా వారి ఆధ్వర్యంలో మేము జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మా పెద్దలు పూజ్యులు టీజీ వెంకటేష్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి వారు విచ్చేస్తున్నారు. అలాగే నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి నెల్లూరు నగర మినిస్టర్ మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే IT
పరిశ్రమ
పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు, అలాగే గౌరవనీయులు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే గౌరవనీయులు మన రూరల్ ఎమ్మెల్యే గారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి మా పెద్దలు గౌరవ చైర్మన్ పెనుగొండ సుబ్బరాయుడు గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులైనటువంటి చిన్ని రామసత్యనారాయణ గారు, అలాగే మా వాసవి సముదాయం, దేశవ్యాప్తంగా వాసవి సముదాయాలు ఉంటాయి, మాయి అన్నదాన సత్రాలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి చైర్మన్ దేవతి వెంకటేశ్వర్లు గారు.
సంగతి అందరికీ కూడా విదితమే. ఈ నెల అంటే రేపు పది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారము సాయంత్రము ఆరు గంటలకి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ముందర ఈ యొక్క పాలక మండలి అభినందన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు, తర్వాత దేవస్థానం జీవిత సభ్యులు, అట్లాగే ముఖ్యంగా డోనర్సు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసినదిగా మనవి చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క దాతలకి మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మాకు పా పాత పాలక మండలి వారు ఇంతవరకు కూడా మాకు ఆ దాతల లిస్టు మాకు ఇవ్వలేదు. దానివల్ల మేము కొంతమందికి చాలా వరకు మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వలేకపోతున్నాం. వారందరికీ కూడా ఈ యొక్క పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా కూడా మేము క్షమా క్షమాపణ చెప్పుకుంటూ వారిని అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము. తప్పకుండా ఇదే ఆహ్వానంగా మన్నించి ప్రతి ఒక్క డోనరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని, అమ్మవారిని దర్శించుకొని, అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాము. మేము ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఆదేశానుసారము అర్బన్ ఆర్యవైశ్య సంఘం సహకారంతోనే ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవం జరిగిందని మరలా మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటూ జై వాసవి.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను శ్రీ పొట్టి శ్రీరాములు అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని. ఈ మధ్య ముప్పై ఒకటవ తారీఖు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అది ఎలా అంటే, గతంలో ఉన్న కమిటీ ఫేక్ కమిటీ, ఎలక్షన్లో గెలిచిన కమిటీ మొత్తాన్ని తీసేసి వాళ్ళు వేరే వాళ్ళని వేసి రన్ చేస్తున్నారు. అక్కడ చాలా దుర్వినియోగ దుర్వినియోగమైంది. అందువలన మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఎలా చేశాడో మీ అందరికీ తెలుసు. గతంలో మేము ఎన్నో ప్రెస్ మీట్లలో మీకు అందరికీ చెప్పున్నాము. ఆ విషయాలన్నీ మీకు తెలుసు. మీ ద్వారానే అందరికీ చేరవేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు కమిటీ వేశాం కాబట్టి పది మందికి తెలియాలా ఈ విషయము అనే ఉద్దేశంతో ఈ ప్రమాణ స్వీకారానికి ఒక అభినందన సభను తోడు చేసి రేపు పదో తారీఖు శనివారం సాయంత్రం కన్యకా పరమేశ్వరి గుడి ఆలయం ముందర మెయిన్ రోడ్లో ఒక వేదికని వేసి పెద్దలందరినీ కూడా, మన మినిస్టర్లను, మా వైశ్య నాయకులను, అలాగనే వైశ్యులను, మా కమిటీ సభ్యులను, దాతలను అందరినీ ఈ అభినందన సభకి ఆహ్వానిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మా కమిటీని అమ్మవారి దీవెనలు పొంది అలాగే విందు ఆరగించి పోవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఇప్పుడే ఒక మిత్రుడు అడిగారు ఆ విషయము మమ్మల్ని ప్రెస్ వారు.
మీకు అందరికీ తెలుసు, ద్వారకానాథు కొద్ది కాలం మాత్రమే గౌరవ అధ్యక్షుడు అక్కడ, ఒక సంవత్సరము ఒకటిన్నర సంవత్సరము. తర్వాత కోటా సూర్యనారాయణ గారు వచ్చారు, ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి, కానీ ఇతనే చలామణి అవుతున్నాడు. అలాగనే పిఎన్ఆర్ రాము గారు ఉన్నారు, ఆయన గౌరవ అధ్యక్షుడిగా ఉండాలి. అలాగని చేస్తుంటే మేము అదే బాటలో ఇంకా రెండు సంవత్సరాలను ఇప్పుడున్న కమిటీని కూడా ఉంచి తర్వాత దాంట్లోకి ఎంటర్ అయి ఉండేవాళ్ళము. అలా కాకుండా వారి ఇష్ట ప్రకారము ఏది నామ్స్ పాటించరు, మాటలు వేరు చేతలు వేరు. ఆ సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు ముక్కాల ద్వారకానాథ్ గురించి. అందువల్ల మేము అడిగిన ప్రకారము ఈ ఆయన చెప్పిన పద్దెనిమిదో తారీఖు లోపల ఈ మీటింగ్ పెట్టి అలా ఇస్తాము ఇలా ఇస్తామంటే కుదరదు. మీరు పది మందిని పిలుచుకొని, ఇందాక షణ్ముఖం గారు చెప్పారు, మన గురుబ్రహ్మం గారు చెప్పారు, పది మందిని పిలుచుకొని వచ్చి స టెంపుల్లోనే కూర్చొని లెక్కలు హ్యాండ్ ఓవర్ చేసి ఒక ప్రెస్ మీట్లో వారు మేము మాకు హ్యాండ్ ఓవర్ అయినట్టు మేము చెప్తాము, వారు కూడా హ్యాండ్ ఓవర్ చేసినట్టు వారు తెలియపరిస్తే అందరికీ బాగుంటుంది. అదేవిధంగా జరుగుద్దని మేము ఆశిస్తున్నాము. అది మీ పత్రికాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ అభినందన సభకు వచ్చి ఆశీర్వదించి పోవాల్సిందిగా.